హైదరాబాద్ బడ్జెట్లో ప్రభుత్వం అబద్ధాలు చెప్పిందని హరీష్ రావు అన్నారు. ప్రశ్నిస్తే బీఆర్ఎస్ పార్టీపైనే బురద జల్లి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసెంబ్లీలో భట్టి ప్రసంగం భట్టి బడ్జెట్ ప్రసంగం కాకుండా రాజకీయ ప్రసంగంలా ఉంది. బడ్జెట్లో రుణమాఫీ ఊసే లేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు నుండి ఈ రోజు వరకు నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షలు అని బడ్జెట్లో పేర్కొన్నారు. కేసీఆర్ చేసిన అప్పుల గురించి గతంలో రేవంత్ రెడ్డి చేసినవన్నీ అసత్య ప్రచారాలని ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ ద్వారా తేలిపోయిందని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు.
భట్టి గారి అధికారిక ప్రసంగంలో అబద్ధాలు, అతిశయోక్తులు, అత్యుక్తులు, ఇంతకు మించి ఏమీ లేదు. ఎంతో ఆశగా ఎదురు చూసిన రాష్ట్ర ప్రజలకు తీవ్రమైన నిరాశ మిగిలింది. ఎన్నికల ముందు అన్నీ చేస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదీ చెయ్యం. ఇంకా గట్టిగా ప్రధాన ప్రతిపక్షం ప్రశ్నిస్తే బీఆర్ఎస్ పార్టీ మీదనే బురద జల్లడం, తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. భట్టి గారి ప్రసంగం బడ్జెట్ ప్రసంగంలా కాకుండా రాజకీయ ప్రసంగంలాగా ఉంది. ఎన్నికల ముందు అబద్ధాలు, అధికారంలో వచ్చిన తర్వాత అబద్ధాలు, చివరికి బడ్జెట్ ప్రసంగంలో కూడా అబద్ధాలు. నేను రాజకీయమైన ఆరోపణ చేయట్లేదు. ఎన్నికల ముందు అబద్ధాలు మీకు తెలుసు. ఏం చెప్పారు? ఏదడిగితే అది ఇస్తామన్నారు. ఉరకండి, పరిగెత్తండి, రెండు లక్షల రుణమాఫీ అన్నారు, తెచ్చుకోండి అన్నారు. కానీ ఈరోజు చూస్తే ఏం జరిగిందో మీకు తెలుసు. అధికారంలో వచ్చిన తర్వాత కూడా నోరిప్పితే రేవంత్ రెడ్డి గారి అసెంబ్లీలో అబద్ధాలు, బయట అబద్ధాలు, చివరికి భట్టి గారి ప్రసంగంలో కూడా, బడ్జెట్ ప్రసంగంలో కూడా ఈరోజు అబద్ధాలే ఉన్నాయి. ఇందులో నేను కొన్ని శాంపుల్గా ఇవాళ కొన్ని చూపిస్తా, తర్వాత అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు మిగతా చూపిస్తా. మొదటిది అబద్ధము, వడ్డీ లేని రుణం. రెండు పుస్తకాలు భట్టి గారి, ఇది ఈ సంవత్సరం బడ్జెట్, ఇది లాస్ట్ ఇయర్ బడ్జెట్. సో ఇందులో ఏం చెప్పిండ్రు భట్టి గారు అంటే, వడ్డీ లేని రుణం గురించి page number thirty seven, para seventy nine, కోటి మంది మహిళలకు ఇందిరా మహిళా శక్తి మిషన్ పథకం ద్వారా లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందిస్తున్నాము. ఇది ఈసారి భట్టి గారి ప్రసంగం. పోయినసారి పేజ్ థర్టీ ఫోర్, ఆ అప్పుడు కూడా ఏం చెప్పిండ్రు అంటే, వచ్చే ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందించాలని మా ప్రభుత్వం సంకల్పించింది. అంటే రెండు సార్లు కూడా ఏమన్నారు, లక్ష కోట్ల వడ్డీ.
ఇంకొక అంశం, ఇదే బుక్లో ఇంకొక అంశం, ఒక మాట పదే పదే చెప్పింది ఏంటంటే కేసీఆర్ గారు బాగా అప్పులు చేసిండ్రు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రని చెప్పారు. అవి అబద్ధం అని చెప్పి మేము పదే పదే నిరూపిస్తున్నాం. మళ్ళీ ఇది ఈ రోజు ఇచ్చినటువంటి ఈ పుస్తకం, ఇందులో వాళ్ళే నిరూపించుకుంటూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి అప్పు నాలుగు లక్షల ముప్పై ఏడు వేల కోట్లని మరి ప్రభుత్వమే ఇచ్చింది. కానీ కేసీఆర్ గారిని పట్టుకొని ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసిర్రు, మీరు ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసిర్రు అని చెప్పి పదే పదే చెప్తుంటారు. ఇక ఈ నాలుగు లక్ష గమ్మత్ ఏంటంటే ఈ నాలుగు లక్షల ముప్పై ఏడు వేల కోట్ల డబ్బులో ఈ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు ఆయన ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ఒప్పుకున్నటువంటి అమౌంట్ కూడా ఇందులో యాడ్ అయి ఉన్నది. అంటే కేసీఆర్ గారు చేసినటువంటి అప్పు మీద వాళ్ళు తప్పుడు ప్రచారం చేసిందన్న విషయాన్ని ప్రభుత్వము మరి ఈ రెండు పుస్తకాలలో కూడా ఈ బడ్జెట్లో రాసి ఇవ్వడం అన్నటువంటిది వాళ్ళ అసత్యాలను ఎండగట్టేటట్టుగా ఉన్నది. ఈ విషయం ప్రజలు గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం.